కుప్పం ఎంతో వైసీపీకి tekkali కూడా అంతేనా? కుప్పంలో చంద్రబాబును ఓడించడం, tekkaliలో అచ్చెన్న సీటు చించేయడం వైసీపీ లక్ష్యంగా పెట్టుకుందా? సిక్కోలు రాజకీయంలో tekkali సీటుపై వైసీపీ కన్నేసింది. దువ్వాడను బరిలో దింపి అచ్చెన్నాయుడుకు చుక్కలు చూపించడానికి సిద్ధమైంది. టీడీపీ అంతర్గత పోరు వైసీపీ విజయానికి కలిసొస్తుందా? ఏపీ టీడీపీ చీఫ్ అయినా లోకల్ గా పచ్చపార్టీ యూత్ అచ్చెన్నతో కలిసి నడవడం లేదా? దువ్వాడ వర్సెస్ అచ్చెన్న పోరుతో tekkali politics రంజుగా మారాయా? tekkali పోరులో తాజా పరిస్థితులేంటి? పార్టీల వారీగా ఎదురవుతున్న సమస్యలేంటి? పార్టీల బలాబలాలేంటి? శ్రీకాకుళం జిల్లాలో కీలక నియోజకవర్గాలలో ఒకటైన tekkali అసెంబ్లీ నియోజకవర్గం పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పాటైంది. ఇప్పటి వరకు ఈ నియోజకవర్గంలో మొత్తం పదహారు సార్లు ఎన్నికలు జరిగాయి. అందులో కాంగ్రెస్ ఐదు సార్లు, టీడీపీ ఎనిమిది సార్లు, జనతా పార్టీ ఒకసారి, స్వతంత్ర పార్టీ రెండు సార్లు, ఒకసారి ఇండిపెండెంట్ గెలిచారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఇక్కడి నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచిన రేవతిపతి ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం కూడా చేయకుండానే గుండెపోటుతో మరణించారు. ఆయన అచ్చెన్నాయుడుపై గెలుపొందారు. దీంతో ఉప ఎన్నిక జరిగింది. అందులో ఆయన భార్య భారతి టీడీపీ నేత అచ్చెన్నాయుడుపై గెలుపొందారు. రేవతిపతి సైతం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక రెండు వేల తొమ్మిది ఎన్నికల నుంచి రెండు వేల పద్నాలుగు ఎన్నికల నాటికి రాజకీయ సమీకరణాల్లో మార్పులు చోటు చేసుకున్నాయి. రెండు వేల తొమ్మిది నియోజకవర్గాల పునర్విభజన తర్వాత కోట బొమ్మాలి, సంత బొమ్మాలి, tekkali మండలాలు పూర్తిగా tekkali నియోజకవర్గంలో చేరాయి. పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి రెండు వేల నాలుగు వరకు సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరూ ఈ నియోజకవర్గం నుంచి ఎన్నిక కాలేదు. ఈ నియోజకవర్గం నుంచి మాజీ స్పీకర్ రొక్కం లక్ష్మీ నరసింహ దొర ఒక్కరు మాత్రమే రెండు సార్లు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో టీడీపీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్ ఇక్కడి నుంచి పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత ఈ సీటుకు రాజీనామా చేశారు. ఈ స్థానాన్ని వదిలి హిందూపూర్ నుంచి కొనసాగారు. ప్రస్తుతం తెలుగుదేశం ఏపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఇదే నియోజకవర్గం నుంచి రెండో పర్యాయం ప్రాతినిధ్యం వహిస్తూ మళ్లీ ఎన్నికల బరిలో దిగుతున్నారు. రెండు వేల పద్నాలుగులో tekkali అసెంబ్లీ నియోజకవర్గంలో మొత్తంగా రెండు లక్షల యాభై ఏడు వేల నలభై నాలుగు ఉండగా అందులో ఒక లక్ష యాభై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై మూడు ఓట్లు పోలయ్యాయి. టీడీపీ నుంచి పోటీ చేసిన అచ్చెన్నాయుడుకు ఎనభై ఒక్క వేల నూట అరవై ఏడు ఓట్లు రాగా వైసీపీ నుంచి పోటీ చేసిన దువ్వాడ శ్రీనివాస్ కు డెబ్బై రెండు వేల ఏడు వందల ఎనభై ఓట్లు వచ్చాయి. టీడీపీ అభ్యర్థి అచ్చెన్నాయుడు ఎనిమిది వేల మూడు వందల ఎనభై ఏడు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఆ ఎన్నికలలో టీడీపీకి యాభై పాయింట్ తొమ్మిది శాతం ఓటు బ్యాంకు రాగా వైకాపాకు నలభై ఐదు పాయింట్ ఆరు ఏడు శాతం వచ్చాయి. వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన దువ్వాడ శ్రీనివాస్ రెండు వేల తొమ్మిదిలో ఇదే నియోజకవర్గం నుంచి ప్రజారాజ్యం అభ్యర్థిగా పోటీ చేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచిన తర్వాత అచ్చెన్నాయుడు మంత్రి అయ్యారు. చంద్రబాబు ప్రభుత్వంలో అసెంబ్లీ లోపల బయట ప్రభుత్వానికి ప్రధాన వాయిస్ అయ్యారు. జిల్లాలో మొత్తంగా పార్టీకి కీలక నేతగా ఎదిగారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా అచ్చెన్నాయుడు గెలిచినా టీడీపీ అధికారంలోకి రాకపోవడంతో ప్రతిపక్షంలో కూర్చోవాల్సి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు కాంబినేషన్ రిపీట్ అవుతుంది. అప్పటిలాగానే జనసేన ఇప్పుడు టీడీపీతో కలిసింది. వైసీపీ నుంచి మారు దువ్వాడ శ్రీనివాస్ పోటీలో ఉండడంతో మరోమారు అచ్చెన్న వర్సెస్ దువ్వాడ పోరుకు tekkali రెడీ అయింది. అయితే tekkali టీడీపీకి గడ్డు రోజులు వచ్చాయంటున్నారు. ఇంటా బయట కూడా కాస్త కష్టమైన పరిస్థితి ఉంది. ఆ నియోజకవర్గం నేత టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు కింజరపు అచ్చెన్నాయుడికి కష్టకాలం మరో పదేళ్లు ఉంటుందంటోంది వైసీపీ. ఈసారి ఆయన్ని ఎమ్మెల్యే అవ్వనివ్వమంటున్నారు వైసీపీ నేతలు. కుప్పంలో చంద్రబాబును ఓడించడం ఎంత ముఖ్యమో ఇక్కడ tekkaliలో అచ్చెన్న కూడా అంతే ముఖ్యమంటుంది tekkali వైసీపీ. ఇన్ని మాటలెలా, tekkaliలో అచ్చెన్న గెలవడం అసాధ్యమంటూ వైసీపీ ప్రతిజ్ఞ చేస్తూ అస్సలు నిద్రపోనివ్వడం లేదు. ప్రస్తుతం టీడీపీ యువ నాయకత్వం ఇప్పుడు అచ్చెన్నాయుడిని అంతగా పట్టించుకోవడం లేదట. అచ్చెన్న వ్యవహార శైలి ఇందుకు పెద్ద కారణం. అయితే టీడీపీ ఈ విషయాన్ని పసిగట్టిందో ఏమో, వైసీపీ మాత్రం అచ్చెన్నపై మరింత పటిష్టంగా స్కెచ్లు వేస్తుంది. జిల్లాలోని రెండు నియోజకవర్గాల్లో గెలిచిన టీడీపీ నేతల్లో అచ్చెన్నని గట్టిగా టార్గెట్ చేసింది. దీనికి ప్రధాన ప్రతిపక్షం టీడీపీ కూడా చూసి చూడనట్లు ఉండాలని భావిస్తుందని సమాచారం. అచ్చెన్న గెలుపు పార్టీకి అంత ప్లస్ కాదనేది టీడీపీలో టాక్. పార్టీపై విష ప్రచారం చేస్తున్న అచ్చెన్నకి కౌంటర్ ఇవ్వాలనేది టీడీపీ యువ నాయకత్వం భావనట. అయితే అదేది పూర్తిగా బయటకు మాత్రం అనడం లేదు. కింజరపు కుటుంబంలో ఎర్రన్న తర్వాత వినిపించే ప్రముఖ పేరు అచ్చెన్నాయుడు. రామ్మోహన్ నాయుడికి మించి పార్టీలో కీ రోల్ ఇస్తూ ఉంటారనేది నిర్వివాదాంశం. కారణాలు ఏమైనా అచ్చెన్నాయుడు టీడీపీలోనే అసంతృప్తి సెగ మాత్రం తగులుతోంది. అటు వైసీపీకి మాత్రం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఒక పెద్ద ప్లస్. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా tekkaliలో అచ్చెన్న సీటు చింపేయాలని భావిస్తున్నారు. అందుకే ఎప్పుడు కలవని కళింగ సామాజిక వర్గం ఇప్పుడు చేతులు కలుపుతోంది, నియోజకవర్గంలో తిరుగాడుతోంది. ఉన్న నలుగురు కళింగ యోధాల యోధ నేతలందరూ ఒక్కటిగా కలిసి నియోజకవర్గంలో అచ్చెన్నను పక్కన పెట్టి తమ సామాజిక వర్గం వారే గెలవాలనేది యోచనగా తెలుస్తుంది. ఏది ఏమైనా tekkaliలో వైసీపీ నుంచి అచ్చెన్నకు ఈసారి గెలుపు ఈజీ కాదన్నది అక్కడి టాక్. విభేదాలు ఉన్న చోట్ల నేతలతో మాట్లాడి అభ్యర్థుల విషయంలో పార్టీల అధినేతలు స్పష్టత ఇస్తున్నారు. ఈ క్రమంలోనే శ్రీకాకుళం జిల్లాలోని tekkali నియోజకవర్గానికి సంబంధించి అధికార ప్రతిపక్ష పార్టీల అభ్యర్థులు ఖరారయ్యారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న కింజరపు అచ్చెన్నాయుడు అక్కడి నుంచే మరోసారి పోటీ చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున దువ్వాడ శ్రీనివాసే పోటీ చేస్తారని వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. మరో మాట లేదని శ్రీను పోటీ చేస్తారని tekkaliలో వైసీపీ జెండా ఎగరవేయటం అంతా ఇప్పటి నుంచే పనిచేయాలని సంవత్సరం క్రితమే క్యాడర్కు సీఎం జగన్ దిశానిర్దేశం చేసేశారు. దీంతో tekkaliలో అధికార ప్రతిపక్ష అభ్యర్థుల మధ్య పోటీ ఎలా ఉండబోతుందన్న దానిపై ఆసక్తి నెలకొంది.
వరుసగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో tekkali నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరపున బరిలోకి దిగిన కింజారపు అచ్చెన్నాయుడు గెలుపొందారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో అచ్చెన్నకు ప్రత్యర్థిగా దువ్వాడ శ్రీనివాసే పోటీ చేయగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ప్రత్యర్థిగా perada tilak బరిలో నిలిచారు. అయినప్పటికీ అచ్చెన్న మాత్రం ఎనిమిది వేలకు పైచిలుకు మెజారిటీతో వరుసగా విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో జగన్ వేవ్తో వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభంజనం సృష్టించినప్పటికీ tekkaliలో మాత్రం ఆ పార్టీకి ఓటమి తప్పలేదు. కింజారపు కుటుంబంపై tekkali నియోజకవర్గ ఓటర్లు మొగ్గు చూపించి అచ్చెన్నాయుడికే పట్టం కట్టారు. కింజారపు అచ్చెన్నాయుడు వరుసగా రెండు ఎన్నికలలో టీడీపీ ఓటు బ్యాంకును పదిలం చేసుకున్నారు. అచ్చెన్నాయుడు రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించిన సమయంలో tekkali నియోజకవర్గ అభివృద్ధికి తన వంతు చేసిన కృషి ఆయనకు ప్లస్ పాయింట్. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికలలోనూ చేసిన అభివృద్ధిని చూసి ఓటు వేయాలని అచ్చెన్న ప్రచారం చేసి సత్తా చాటారు. ఎన్నికలలో టీడీపీకి యాభై పాయింట్ ఐదు శాతం ఓటు బ్యాంకు రాగా వైకాపాకు నలభై ఐదు పాయింట్ ఆరు శాతం వచ్చాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో దువ్వాడ శ్రీనివాస్ ఎంపీగా పోటీ చేయగా ఆయనపై టీడీపీ అభ్యర్థి కింజారపు రామ్మోహన్ నాయుడు విజయం సాధించి రికార్డు సృష్టించారు. ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కింజారపు అచ్చెన్నాయుడు తన పట్టును కొనసాగిస్తూ వస్తున్నారు. కింజారపు కుటుంబ హవాకి గండి కొట్టేందుకు వైకాపా ఇప్పుడు వ్యూహాలను సిద్ధం చేసింది. అందులో భాగంగా tekkali శాసనసభ అభ్యర్థిత్వం కోసం దువ్వాడ శ్రీనివాస్ తో పాటు perada tilak, కిల్లి కృపారాణి వంటి వారు రేసులో ఉన్న వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి ముందు నుంచి స్పష్టతను ఇచ్చారు. దువ్వాడ శ్రీనివాస్ కే tekkali టికెట్ అని తేల్చి చెప్పారు. tekkali నియోజకవర్గానికి దువ్వాడ శ్రీనివాస్ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఎంపీగా పోటీ చేసి ఓటమి చెందిన తర్వాత ఆయనకు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీగా అవకాశం కల్పించారు. ఎమ్మెల్సీగా బాధ్యతలు చేపట్టిన తర్వాత దువ్వాడ tekkali నియోజకవర్గంలో దూకుడు పెంచారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో శక్తి యుక్తులను ఉపయోగించి నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో కూడా వైసీపీ మెజారిటీ సర్పంచ్, ఎంపీటీసీ స్థానాలను దక్కించుకోవడంతో పాటు జడ్పీటీసీ స్థానాలను గెలుపొందారు. ఆ బలంతోనే రానున్న శాసనసభ ఎన్నికలలో గెలిచి తీరాలన్న ధీమాను ఆ పార్టీ వ్యక్తం చేస్తుంది. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు వైసీపీ అభ్యర్థి విజయానికి ప్లస్ కానున్నాయి. అయితే వైసీపీలో ఉన్న గ్రూపుల గోలను ఆ పార్టీ అధిష్టానం పట్టించుకోవడం లేదు. అందరూ కలిసి పనిచేయాలని చెబుతున్నారు. అధినేత స్వయంగా చెప్పిన ద్వితీయ శ్రేణి నేతలు ఆ మాటలను తూచా తప్పకుండా పాటిస్తారన్న నమ్మకం ఆ పార్టీ శ్రేణుల్లో కనిపించడం లేదు. ఆ పరిస్థితిలో దువ్వాడకు ఇతరులు పూర్తిగా సహకరించే పరిస్థితి ఎంతవరకు ఉందన్నది అనుమానం. ఇటువంటి పరిస్థితిలో ఎలా గట్టెక్కగలమన్న ప్రశ్నలు వైసీపీలోనే వ్యక్తమవుతున్నాయి. మరోవైపు అచ్చెన్నాయుడు కూడా రానున్న ఎన్నికలలో గెలుపు కోసం తన శక్తియుక్తులను ఒడ్డేందుకు సిద్ధమవుతున్నారు. రాష్ట్ర అధ్యక్షుడిగా బిజీ బిజీగా ఉన్న సమయం దొరికినప్పుడల్లా tekkali నియోజకవర్గంలో పర్యటన సాగిస్తున్నారు.
నాయకులు కార్యకర్తలకు అందుబాటులో ఉంటున్నారు. ఆయన నియోజకవర్గంలో ఉంటే పార్టీ నాయకులు కార్యకర్తలతో ఆ పార్టీ కార్యాలయం, క్యాంపు కార్యాలయం కూడా కోలాహలంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ కుటుంబానికి జిల్లా రాజకీయాలలో ఓ ప్రత్యేకత ఉంది. క్యాడర్కు ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటూ వారికి చేతనైన సహాయాన్ని అందిస్తూ వారి మనసులలో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. ఎన్నికలను ఎలా ఎదుర్కోవాలో కూడా అచ్చెన్నాయుడు అండ్ టీంకు పూర్తిగా తెలుసుకున్నారు. ఏది ఏమైనప్పటికీ tekkali రాజకీయాలు రసవత్తరంగా మారడం ఖాయంగా తాజా పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి.
Please subscribe Dot News.